Hi friends, సుబహాన్ అల్లా M D vegetable nursery, M D Hasan Agri tech, Gunreddypalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై నాలుగు బేస్తవారం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ గురించి మనం చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేను నేను వీడియో చేసేటప్పుడు మార్కెట్కి సంబంధించింది నేను ఫుల్ డీటెయిల్స్, మీరు ఫోటోలు కూడా చూడండి. ఫోటోలు డౌట్, ఫోటోలు నేనేం అంత ముందు ఏం పెట్టను, నాకు అవసరం లేదు. ఏ రోజు మార్కెట్కి సంబంధించిన ఆ రోజు ఫోటోలు మాత్రమే మాత్రమే పెట్టడం జరుగుతూ ఉంటుంది. మీరు డబ్బీ చెప్పినప్పుడు డబ్బీ స్కిప్ చేయకుండా చూడండి, కడ్డీ చెప్పినప్పుడు కడ్డీ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి. నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చెప్తున్నానా, ఏం చెప్తున్నా, డబ్బులు తీసుకోవాల్సినంత అవసరం నాకేముంది బ్రదర్ చెప్పండి. నేను చెప్పే వీడియోలో రైతులు ఎవరైనా సరే, నేను చెప్పిన కొట్టుకు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వెళ్తే కామెంట్ చేయండి. లేకపోతే నేను వెళ్ళి మీరు వెళ్ళి పలానా అతనితో నాకు ఏమైనా ఎవరైనా రైతు ఒక్క రైతు అయినా ఫోన్ మాట్లాడిచ్చాడా, ఒకవేళ నేను డబ్బులు తీసుకున్నాను అనుకోవడానికి చెప్తున్నా. నేను చెప్ నేను ఎవరో అడుగుతున్నారు, వాళ్ళు డీటెయిల్స్ కనుక్కుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. నేను చేస్తే వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తడం లేదు, జస్ట్ ఏదో మెసేజ్ చేస్తున్నారు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందుగా ఈరోజు byadigi మార్కెట్లో రెండు లక్షల పదిహేడు వేల బస్తాలు రావడం జరిగింది. రెండు లక్షల ఇరవై వేలు దగ్గర దగ్గర రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు బస్తాలు రావడం జరిగింది. దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై వేల బస్తాలు రావడం జరిగింది. ఈరోజు రెండు లక్షల ఇరవై వేల బస్తాలు వస్తే ఫ్రెండ్స్, మార్కెట్ అయితే మాత్రం మరీ డౌన్ చేయలేదు, మరీ తగ్గించలేదు. నాకు తెలిసి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం నాకు తెలిసి ఒక రెండు వేలు మైనస్లో ఉంది. ఏది డబ్బీ byadigi రెండు వేలు మైనస్లో ఉంది, కడ్డీ byadigi కూడా నాకు తెలిసి ఒక రెండు వేలు నాలుగు వేలు మైనస్లో ఉంది కడ్డీ byadigi. పోయిన వారం ముప్పై పోయిన మొన్న సోమవారం ముప్పై ఆరు వేలు అమ్మింది కడ్డీ byadigi. పోయినసారి కడ్డీ byadigi డబ్బి byadigi నలభై వేల మూడు వందలు అమ్మింది. నాకు తెలిసి కొంచెం నాకు తెలిసి డౌన్ అయినా అనిపిస్తూ ఉంది. వాళ్ళైతే మాత్రం కొంచెం స్టడీ మార్కెట్ అని చెప్తా ఉన్నారు, కానీ నాకు తెలిసి అయితే మాత్రం నేను పోయిన వారానికి ఈ వారానికి కంపారిజన్ చేస్తే కొంచెం డౌన్ అయినే నేనైతే భావిస్తున్నా. కడ్డీ byadigi అయితే ఫ్రెండ్స్, కడ్డీ byadigi లోయెస్ట్ ప్రైస్ ఇరవై మూడు వేలు. ఫ్రెండ్స్ మీరు దయచేసి నేను చెప్పేది ఇంకా లోయెస్ట్ పిక్కలు ఇటువంటి తగ్గించేసి ఉండొచ్చు, పదహైదు వేలు వేసి ఉండొచ్చు, ఇరవై వేలు వేసి ఉండొచ్చు కడ్డీ byadigi. నేను చెప్పేది ఇంకా అంటే యావరేజ్లో the best, average కానించి హైయెస్ట్ నేను చెప్పేది. కడ్డీ byadigi లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై మూడు వేలు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై రెండు వేలు. కడ్డీ byadigi ముప్పై మూడు వేలు దగ్గర దగ్గర ముప్పై రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది వేశారు. ఓకేనా ఫ్రెండ్స్, కడ్డీ byadigi లోయెస్ట్ ప్రైస్ ఇరవై మూడు వేలు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు ముప్పై రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, దగ్గర దగ్గర ముప్పై మూడు వేలు. మీరు దాన్ని కంపారిజన్ చేసుకోండి. మనకి ఇరవై మూడు వేల కానించి ముప్పై రెండు వేల దగ్గర జరిగేది బెస్ట్లు, డీలక్స్లు, సూపర్ డీలక్స్లు ఎన్ని రకాలు నడుస్తూ ఉంటాయి. బెస్ట్లు ఫస్ట్ మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు, సూపర్ డీలక్స్లు, ఇంకా మనకు దాని తగ్గట్టుగా ఆ ముప్పై మూడు వేల వరకు నడుస్తూ ఉంటుంది.
కడ్డీ byadigi నేను చెప్పేది. ఇంకా మనం డబ్బీ byadigi విషయానికి వచ్చేసరికి మనకు లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఏడు వేలు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందలు. హైయెస్ట్ ప్రైస్ చూసుకోండి, లోయెస్ట్ ప్రైస్ చూసుకోండి. నేను చెప్పింది ఆ మీరు నడవట్లేదు, ఆడ మాకు తక్కువ వేశారంటే మీ కాయలు ఏ విధంగా ఉన్నాయి నేనైతే చూడలేదు కదా. నేను చెప్పేది ఏపిఎంసి మార్కెట్ యార్డ్లో జరిగేది స్లిప్ మన దగ్గరకు వస్తుంది. మనకు వాళ్ళు ఫోన్లు చేసిన కొన్ని డీటెయిల్స్ కనుక్కొని మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అది కూడా ఈరోజు స్క్రీన్ షాట్ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ మనం జరిగేది డేట్తో సహా వస్తూ ఉంటుంది, టైంతో సహా మూడు బావు వరకు జరిగిన సంఘటనలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు డబ్బీ byadigi వచ్చేసరికి మనకు ఇరవై ఏడు వేలు లోయెస్ట్ ప్రైస్ అయితే హైయెస్ట్ ప్రైస్ ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందలు. ఇరవై వేలు వేసింటారంటే కాయలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి మీరు. ఇరవై ఏడు వేలు అనేది బెస్ట్ రకాలు వేసి ఉండొచ్చు, మీడియం బెస్ట్ రకాలు వేసి ఉండొచ్చు, ముప్పై వేల వరకు ముప్పై నాలుగు వేలు ఒక రేంజ్ వేసి ఉండొచ్చు, ముప్పై ఎనిమిది వేలు ఒక రేంజ్ వేసి ఉండొచ్చు, ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందలు ఒక రేంజ్ వేసి ఉండొచ్చు. డీలక్స్లు బెస్ట్లు, ఎక్సలెంటు, డీలక్సు, సూపర్ డీలక్స్. మీడియంలో బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు క్వాలిటీలు చూసుకోండి. నేను చెప్పేది నేను చెప్పే నేను రంజాన్ అయిపోయిన తర్వాత మీకు వివరంగా ఏ కాయలు ఏ విధంగా ఉన్నాయి, మినిమం మ్యాక్సిమం నెక్స్ట్ ఒక ఆఫీస్ రూమ్ మాదిరి తయారు చేసి బెస్ట్ రకాలు ఏ విధంగా ఉంటాయి, మీడియం రకాలు ఏ విధంగా ఉంటాయి, ఏ క్వాలిటీ ఏ రకంగా అమ్ముతుంది, మ్యాక్సిమం మీకోసమైనా సరే వారంలో నెలలో రెండు సార్లు వెళ్ళడానికైనా ట్రై చేస్తా అక్కడికి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు సర్పన్ వన్ జీరో టూ, సర్పన్ వన్ జీరో టూ పదహైదు వేల కానించి ఇరవై మూడు వేలు. పదహైదు వేలు అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే ఇరవై మూడు వేలు అనేది హైయెస్ట్ ప్రైస్. పదివేలు వేసింటారంటే వేసిండొచ్చు ఎక్కడో చోట. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మనము డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు. పదివేలు అనేది లోయెస్ట్ ప్రైస్, ఎనిమిది వేలు కూడా వేసి ఉండొచ్చు. రోజ్ కలర్ ఉండి క్వాలిటీ తక్కువ ఉండి సైజ్ తక్కువ ఉంటే మనకు ఆ రేంజ్ వేసి ఉండొచ్చు. ఇంకా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొ పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు. పదహారు వేలు నడిచిన మార్కెట్, వ్యాపారస్తులు రైతుల దగ్గరనే పదహారు వేల తొక్కుని ఏసీలో పెట్టినారు. ఇంకా రేటు పెరిగిద్దేమన్న ఉద్దేశంతో. లాలి లాలి విషయానికి వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందలు లోయెస్ట్ ప్రైస్ అయితే పదమూడు వేల ఐదు వందలు హైయెస్ట్ ప్రైస్. డీడీల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందలు హైయెస్ట్ ప్రైస్, లోయెస్ట్ ప్రైస్ అయితే పదహైదు వేల ఐదు వందలు highest price. Two zero four three కడ్డీ byadigi మీడియం రకాలు ఆరు వేల ఐదు వందలు లోయెస్ట్ ప్రైస్ అయితే తొమ్మిది వేలు హైయెస్ట్ ప్రైస్. ఇంకా మీరు అనుకున్న ఫోర్ డబల్ వన్ అయితే కనుక పదకొండు వేల ఐదు వందల కానించి పదమూడు వేల ఐదు వందలు four double one. One zero eight one కూడా పన్నెండు వేల కానించి పదహారు వేలు. సువర్ణ byadigi కూడా సేమ్ అంతే, పద ప- పన్నెండు వేల కానించి పదహారు వేలు పదిహేడు వేలు వేస్తా ఉన్నారు. మీరు అనుకున్న త్రీ డబల్ ఫైవ్ కానీ ఎయిట్ డబల్ త్రీ అటువంటి రకాలన్నీ కూడా byadigi మార్కెట్లో దొల్లవు. కాశ్మీర్ రాయలు కూడా అంతే. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేలు లోయెస్ట్ ప్రైస్, పదిహేడు వేలు హైయెస్ట్ ప్రైస్.
ఎక్కడో చోట ఇరవై వేలు వేసి ఉండొచ్చు. ఈరోజు అయితే మాత్రం మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పేది మార్కెట్ అనేది చూసుకోండి. మీరు ఫోన్లు చేసి రైతులు వెళ్ళింటారు, వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు, ఏ ఊరు నుంచి మెసేజ్ చేస్తున్నారు. ఇంకా విషయానికి వస్తారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.